బాలు రాగానే ఇచ్చేయి, జాగ్రత్త.
ఏంట్రా అది?
ఏమి లేదు పెదనాన్న, ఒట్టి పోస్ట్ కార్డ్సే.
ఒట్టి పోస్ట్ కార్డ్సా?
యా
మీ నాన్న 10 కార్డు అడిగాడు, ఇద్దామా? అయితే ఏంటో చెప్పు.
పెదనాన్న, రేపు అను బర్త్డే. నేను ఇవ్వబోయే ఈ ప్రెజెంటేషన్ లో అనుకి నా ప్రేమ గురించి తెలియాలి. కానీ నేను చెప్పకూడదు, తనే నా ప్రేమను అర్థం చేసుకోవాలి. అందుకే ఈ 1000 పోస్ట్ కార్డ్స్ అనుకి పంపిస్తున్నాను.
దీన్ని పంపితేనా?
పెదనాన్న, ఇందులో నా ప్రేమ కనిపిస్తుందా?
ఈ డిజైన్ వేసింది ఎవర్రా?
నా ఫ్రెండ్.
ఆడే కనిపిస్తున్నాడు. నువ్విచ్చే ప్రజెంటేషన్ లో నీ మనసు తెలియాలి, అందులో నీ ప్రాణమే తను అని తెలుసుకోవాలి. ఆ విధంగా ఆలోచించరా.
యా.
Hi
hi. ఏంటి పిల్ల నవ్వుతుంది? ఎలా కనిపిస్తున్నాను?
hi Balu,
Hi, happy birthday.
thank you. Come on.
Yeah.
అవును, ఏంటిదంతా? సూటు బూటు వేసుకొని ట్రిమ్ గా తయారయ్యొచ్చు.
ఈరోజు మీ పుట్టినరోజే కదా?
అవును
లేకపోతే ఏంటండి, ఎంత గొప్పవాడు మీరు. మీ బర్త్డే అంటే సినిమాలో చూపించినట్టుగా గుంపులు గుంపులుగా సూటు బూటు వేసుకుని గ్రూప్ డాన్స్ ఆడుతుంటారని నేను ఇలా వచ్చాను. కానీ ఇక్కడికి వచ్చేస్తే ఏముంది, ఒక్కళ్ళు కూడా లేరు.
Balu, I don't like these formalities. నా పుట్టినరోజుని నేనే సెలబ్రేట్ చేసుకోవడం నాకు నచ్చదు.
మీకే తేలిక చెప్పేశారు. నేను ఈ డ్రెస్ సంపాదించడానికి ఎంత కష్టపడ్డానో తెలుసా?
My God, ఈ డ్రెస్ నా బర్త్డే కోసమే తీసుకున్నావా?
<laughs> ఓసి
Balu, come on.
Balu, this is for you.
ఇదేంటండి బాబు, ఈరోజు నేను కదా మీకు ఇవ్వాల్సింది.
బాలు, ఇది ఎప్పటికైనా నీకు ఇవ్వవలసిందే, కానీ ఎందుకో ఈ రోజే ఇవ్వాలనిపించింది. Take it.
Okay.
Balu, not here. ఇంటికి వెళ్ళి ఓపెన్ చేసి చూడు.
ఓకే.
గిఫ్టా?
Yeah.
Nice. Something special?
Yes, సరిగ్గా చూడండి, మీకే తెలుస్తుంది.
రక్తంతో రాసావా?
అవును,
ఏంటి బాలు, ఎందుకు ఇలాంటి పనిచేసావు? Are you mad? నిజంగా నువ్వు ఇలా చేస్తావని నేను ఊహించలేదు. ఎందుకు ఇంత తెలివి తక్కువగా ప్రవర్తించావు? ఈ రోజు నన్ను అప్సెట్ చేయడానికి వచ్చావా? What do you think of me?
Hello hello. అరే బాలు, నువ్వెప్పుడొచ్చావు?
ఇప్పుడే వచ్చానండి.
ఏ అను, తాత నీకేం ప్రెజెంటేషన్ తీసుకొచ్చారో తెలుసా?
Opel Astra car.
ఎందుకు తాతయ్య ఇవన్నీ?
ఈ రోజు నా మనవరాలి పుట్టినరోజు. ఊరందరినీ పిలుద్దాం అనుకున్నాను, నువ్వు వద్దన్నావు. ఇది మీ తాతయ్య కోసం రా.
అసలు నీకేమైనా బుద్ధుందా? నీకు ఎన్ని ఐడియాలు ఇచ్చావురా, ఎందుకు అలా చేసావు? పైగా రక్తంతో రాసావు. ఆహా, మేమే లో క్లాస్ అనుకుంటే మాకంటే లో క్లాస్ అనిపించుకున్నావు కదరా బాబు.
అదంతా ఓల్డ్ స్టైల్ రా.
అయ్యా, అమ్మాయి అమెరికా నుంచి వచ్చింది. ఏమైనా చేస్తున్నావు అంటే ఒక అప్రోచ్ ఉండాలిరా.
టైం బాగుంది. హ్యాపీ బర్త్డే అని రాసినందుకు ఇలా జరిగింది. అదే I love you అని రాసుంటే.
నువ్వు ఇంట్లో నుంచి గెట్టడం అనుకుంటా మిగతా అన్ని జరిగాయి. కరెక్టేనా? మనసులో పెట్టుకో, కడిగే. అయినా ఆ రోజు ఏం చెప్పాడు? ఏ క్లాస్ అమ్మాయి దొరకడం కష్టం అన్నాడు కదా. ఎవడండి?
అదేంటది?
అను ఇచ్చింది.
ఓహో,
అరే ఇప్పి చూడరా, ఇప్పి చూడు.
ఏంటది?
ఏమో.
ఒరే బాలు, ఇందులో ఏదో లెటర్ ఉందిరా.
బాలు నా జీవితంలో మర్చిపోలేని పేరు. ఎందుకంటే నేను బ్రతుకున్న ప్రతి క్షణం నువ్వు ప్రసాదించింది. ఎదుట వాళ్ల కోసం బాధపడే నీకు ఎవరూ తోడు లేకపోవడం నాకు బాధగా ఉంది. నువ్వు మంచి క్రికెట్ ప్లేయర్ అని విన్నాను. ఎందుచేతనో ఈ మధ్య దాని మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నావట. తిరిగి నువ్వు కాన్సన్ట్రేట్ చేసి మంచి క్రికెట్ ప్లేయర్వి కావాలి. ఎందుకంటే ప్రతి మనిషికి ఒక లక్ష్యం ఉండాలి. నీ లక్ష్యం అదే అయితే నేను చాలా సంతోషిస్తాను. ఈ ప్రెజెంటేషన్ నీ ఆశయాన్ని నీకెప్పుడు గుర్తు చేస్తూ ఉంటుంది.
రే బాలు, ఇది ఒక్కటి చాలరా నీ ప్రేమ ఫలించిందంటే. ఇప్పుడు అర్థమైందిరా అమ్మాయి నిన్ను ఎందుకు తిట్టిందో. నువ్వు లో క్లాస్ వాళ్ళ బిహేవ్ చేసావని.
ఎప్పుడైతే నీ గురించి ఇంత గొప్పగా ఆలోచించిందో అప్పుడే ఆ మనసులో నువ్వు ఉన్నావని అర్థమైపోయిందిరా. ఇంకేం ఆలోచించకుండా ధైర్యంగా వెళ్ళి నీ ప్రేమ గురించి చెప్పేయి. వెళ్ళరా వెళ్ళరా ప్లీజ్.
వెళ్ళరా హలో, నువ్వు వెళ్ళి చెప్తానంటే నువ్వు వెళ్ళేస్తే చెప్పు, చంపేస్తే వెళ్ళు.
వెళ్ళరా వెళ్ళరా. కమాన్.
ఆగు బాబు, కొండలకు బాంబులెట్టారు, ఆగెళ్ళండి.
ఏంట్రా ఏంట్రా అలా చూస్తున్నావు? బాంబులు పేలేది అక్కడ కాదురా, ఇక్కడ.
ఆ రోజు ఏమన్నా ఏమన్నా?
చూడండి రా, బాబాయ్ మళ్ళీ క్రికెట్ ఆడడానికి వచ్చాడు. ఏంటమ్మా ఇది టెండూల్కర్ ఇచ్చిన బేట? అనువండ్రా.
ఆ బ్యాట్ ఇలా ఎవరా?
ఇస్తావా లేదా?
అనునా? అయితే ఓ ముద్దిస్తా. దీనికే ఇంత కోపం వచ్చిందా? దీనికే ఇంత కోపం వచ్చిందా నీకు? ఇప్పుడు చూడు, ఇప్పుడు చూడు.
అమ్మా, ఫ్యాక్స్ వచ్చింది.
అను, ఏమైంది? Wow, you have been selected at Harvard. ఉండు, తాతయ్య ఫోన్ చేసి వస్తాను.
చారు, ఫోన్ మాత్రం చేయి, తాతయ్యకి నేనే చెప్తాను. ఏ బాలు, ఆశ్చర్యంగా ఉంది. నాకు గుడ్ న్యూస్ అందేసరికి నువ్వు కరెక్ట్ గా వచ్చావు. నాకు హార్వర్డ్ లో అడ్మిషన్ దొరికింది తెలుసా?
కంగ్రాచులేషన్స్.
దీనికోసం ఎన్ని కలలు కన్నానో తెలుసా? రాత్రి పగళ్ళు నిద్ర కూడా మానేసి ఎంతో కష్టపడి చదివాను. ఇక నాకే దిగులు లేదు. ఈ రోజు నాకు చాలా సంతోషంగా ఉంది. I'm going back to America. అవును, ఏంటి అలా ఉన్నావు? ఏమైంది నీకు?
చిన్న యాక్సిడెంట్.
సారీ బాలు, మార్నింగ్ నిన్ను అలా తిట్టకుండా ఉండాల్సింది. కానీ నువ్వు చేసిన తప్పే కదూ. ఇంకెప్పుడు ఇలాంటి తెలివి తక్కువ పనులు చేయకు, సరేనా? తాతయ్య,
ఏంట్రా?
హార్వర్డ్ లో నాకు అడ్మిషన్ దొరికింది తాతయ్య. ఇంకో 3 రోజుల్లో నేను అమెరికాకు వెళ్ళిపోతున్నాను. నీ ఆశీర్వాదం ఫలించింది తాతయ్య.
అన్నయ్య, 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 అక్క పిలుస్తుంది.
ఏంట్రా? ఎక్కడుంది?
అక్కడ.